పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో వైద్య రంగానికి అధిక నిధులు వెచ్చించి దవాఖానాలు నిర్మించడం జరుగుతోందని మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైద్య విద్యా రంగానికి పెద్దపీట వేస్తోందని ఆయన తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర పట్టణంలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ స్థానిక ఎమ్మెల్యే జై మధుసూదన్ రెడ్డితో కలిసి భూమి పూజ చేశారు. ఒక సంవత్సరంలో ఆసుపత్రిని పూర్తి చేసి రోగులకు ఆసుపత్రి అందుబాటులోకి వస్తోందని ఆయన స్పష్టం చేశారు. నూతనంగా నిర్మించే ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉంటాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా.
కానీ, కానీ, కానీ.
మాట్లాడకుండా పెద్దలు చెప్పేది శ్రద్ధగా వినండి. మనకు ముందు ముందు రామసభలు ఉన్నాయి, మనకి ఎన్నో అనుమానాలు ఉన్నాయి, వాళ్ళందరూ నివృత్తి చేస్తారు. దయచేసి కొంచెం
ప్రశాంత్, కొంచెం కిందకి.
Sir, sir, one photo, sir. Okay sir, okay. వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ దామోదర రాజనరసింహ గారికి స్వాగతం. ఎమ్మెల్యే గారు శ్రీ జి మధుసూదన్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈఓ గారి దయచేసి సన్మానాలు బంద్ చేయాల్సిందిగా కోరుతున్నాం, ప్లీజ్. ఇంకా మనకు ప్లీజ్ అందరు కిందికి జరగండి. దయచేసి స్టేజ్ ప్రజాప్రతినిధులందరూ, పిలిచిన వాళ్ళు తప్ప, అతిథులు తప్ప మిగతా వాళ్ళందరూ స్టేజ్ వదిలిపెట్టుకోవాలి, ప్లీజ్.
గౌరవ ఇన్ఛార్జి మంత్రి గారు, పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా వారితో పాటు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు మరియు కమిషనర్ వైద్య విధాన పరిషత్ గారు, అదేవిధంగా కూడా మంచి పద్ధతి అంటే మంచి పెద్ద ఎత్తున మనకు అందుతుందనే ఆలోచనతో ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మనం అందరం కూడా పెద్ద ఎత్తున కలలు కన్నాం. కానీ ఈ ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో రాబందులు ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలుగా పాలించి వాళ్ళు కుటుంబాలు వాళ్ళు బాగుపడ్డారు తప్ప మనకు చేసింది ఏమీ లేదు. కనీసం దేవరకద్ర నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కు ఒక 100 పడకల ఆసుపత్రిని తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలనే ఆలోచన చేయలే. అదేవిధంగా విద్యకు సంబంధించి ఈ ప్రాంతానికి ఒక డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చేసి ఈ ప్రాంతాన్ని అన్ని రకాల కూడా విద్యాపరంగా యువకులకు అవకాశం కల్పించాలనే ఆలోచన కూడా చేయలే. దేవరకద్రను పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసారు ఆ రోజు. అదేవిధంగా సాగునీటి విషయంలో కూడా దేవరకద్రను పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు. కానీ మనం అధికారంలోకి వచ్చే ఈ సంవత్సర కాలంలో దేవరకద్రకు ఒక డిగ్రీ కాలేజ్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కోర్టు కూడా తొందరలోనే తీసుకురాబోతా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ అంటే మన దేవరకద్రలోనే వాళ్ళకు మెరుగైన వైద్యం అందించాలనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ 100 పడకల ఆసుపత్రి నిర్మాణం కోసం ఇప్పుడే గౌరవ మంత్రి గారు చేతుల మీదుగా మనం శంకుస్థాపన చేసుకున్నాము. తొందరలోనే ఈ పనులు ప్రారంభమైతే ఒక సంవత్సరం పూర్తయ్యేలోపు ఇక్కడ ఈ 100 పడకల ఆసుపత్రి పూర్తి నిర్మాణం కంప్లీట్ చేసి ఇక్కడ ఈ హాస్పిటల్ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి కూడా మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. అదే కాకుండా మన నియోజకవర్గంలో చాలా అంటే ఇంకా చాలా మంది ఈ కిడ్నీ పేషెంట్స్, డయాలసిస్ పేషెంట్స్ అందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళు డయాలసిస్ చేసుకోవడానికి పాలమూరుకో పట్నం పోతున్నారని చెప్పేసి మొన్న మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే స్పందించి దేవరకద్రకు అదేవిధంగా చింతకుంట మండలం నేను మంత్రి గారిని కోరడం జరిగింది. అది కూడా ఇప్పుడు మాట్లాడతారు మంత్రి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా మన నియోజకవర్గానికి నేషనల్ హైవే దాదాపు ఒక 68 కిలోమీటర్లు ఉంది. కొత్తకోట అవతల.
తెలంగాణలో ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. గ్రామ సభలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన 4 సంక్షేమ పథకాలను ప్రజలకు చేయాలి. ఏ గ్రామంలో కూడా ఒకవేళ దరఖాస్తు ఇవ్వలేకపోయినా గ్రామ సభలో దరఖాస్తులు ఇవ్వచ్చు, సంబంధిత మండల అధికారులకు ఇవ్వచ్చు, కలెక్టర్కి ఇవ్వచ్చు. ఎలిజిబిలిటీ, అర్హత వర్గాలకు, పార్టీలకు అతీతంగా ఎవరికైతే అర్హత ఉన్నదో రేషన్ కార్డే కానీ, ఇల్లే కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసానే కానీ ప్రతి దానిపైన ప్రభుత్వం ఒక సమతుల్యాన్ని పాటిస్తూ, పారదర్శకతను పాటిస్తూ అందరికీ న్యాయం చేసే దిశగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ముఖ్యంగా ఎప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ సభలకు ఎప్పుడైనా ఇంపార్టెన్స్ ఇచ్చింది. అదే రీతిలో, అదే పద్ధతిలో మేము పనిచేస్తున్నాము. రేపు రాబోయే కాలంలో అందరికీ కూడా బెనిఫిషియర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకు మంజూరు పత్రాలు ఇస్తాం.
సార్, ఇదే వాళ్ళ కిడ్నీ రాకెట్స్ గురించి ఏమన్నా ప్రభుత్వం ఎలాంటి
ప్రభుత్వం చాలా సీరియస్గా యాక్ట్ చేస్తుంది. ఎవరిని ఉపేక్షించేది లేదు. ఇది పెద్ద ఇది ఒక మాఫియా తయారైపోయింది.
సాక్షి
దీన్ని ఛేదిస్తాము. ఎవరైతే దీని వెనుకున్నారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించే దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది. ఆ హాస్పిటల్స్ని క్లోజ్ చేస్తుంది.